Hi hello welcome to K P L farming YouTube channel. ఈరోజు మళ్ళీ నేను ఫీల్డ్కి అయితే వచ్చానన్నమాట. చెప్పాను కదా మొన్న ఇష్వా త్రీ జీ అలాగే బ్రూఫియా అండ్ వట్టి కేర్ ఈ మూడు స్ప్రే చేసిన తోట యొక్క రిజల్ట్ చూద్దామని వచ్చాను. ఈ రోజుతో స్ప్రే చేసి నాలుగు రోజులు అవుతుందన్నమాట తోటకి. సో దాని రిజల్ట్ ఎలా ఉందని, దాని గ్రోతింగ్ కానీ కాపు కానీ ఏ విధంగా వచ్చింది అనేసి తెలుసుకుందామని వచ్చానన్నమాట. ఈ మనం చూసుకున్నట్టయితే తోటని ఇప్పుడు చూద్దాం, అది ఏ విధంగా అయితే గ్రోతింగ్ ఉంది, కాపు సెట్టింగ్ చూద్దాం, పిందెలు ఎలా వస్తున్నాయి అనేది. ఓకేనా, ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. తోట చూసుకున్నట్లయితే చూడండి ఏ విధంగా గ్రోతింగ్ ఉందో, స్మూత్ గ్రోత్నెస్ అనమాట. స్మూత్, ఎలాంటి ముడత లేకుండా మంచి స్మూత్ గ్రోత్నెస్తో, అలాగే పూత శాతం కూడా అధికంగా, మరియు అలాగే చూడండి పిందెలు ఎలా దిగుతున్నాయో, ఫ్రెష్ పిందెలు అనమాట. మనం యూజ్ చేసిన వంటి బ్రోఫియా అలాగే ఇష్వా త్రీ జీ చూడండి పిందెలు ఎలా దిగుతున్నాయో, సూపర్గా రిజల్ట్ అయితే బెస్ట్ వచ్చిందనమాట. ఇవాళకి స్ప్రే చేసి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ డేస్కి అయితే బెస్ట్ రిజల్ట్ అయితే చూపించింది అనమాట. మందు కాంబినేషన్ అయితే బెటర్ అంటే బెటర్గా వచ్చింది. దీనికంటే ముందు చెప్పాను కదా, ట్రైజర్ స్ప్రే చేశాను, అలాగే హర్క్లేస్ అని, దాంతోపాటు దాని తర్వాత ఈ మన ఇష్వా త్రీ జీ, బ్రూఫియా, వట్టి కేర్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది తోటకి. చూడండి చాలా స్మూత్నెస్తో పూత అధికంగా, పిందె శాతం కూడా సూపర్గా అంటే సూపర్గా వస్తుందన్నమాట. పిందెలు మాత్రం బెస్ట్ అయితే బెస్ట్గా వస్తున్నాయి. చూడండి ఫ్రెష్ పిందెలు అనమాట. ఇవి చూడండి బెటర్. ఫిర్ అలాగే స్టఫ్గా అయితే వస్తుందన్నమాట. తోట అయితే త్రీ జీ అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఇచ్చిందనమాట. ఇదే ప్రోడక్ట్ చాలా మంది యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా మీకు కావాలన్నా మేము ఆ మందు ప్రోడక్ట్ చేస్తామన్నమాట. త్రీ జీ బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. ఇప్పటికే చాలా రైతులు దీన్ని యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా స్టెప్ కూడా వస్తుంది, దీనికి స్టెప్ వస్తుంది అనమాట. ఇది తోట స్టెప్ రావడానికి మస్తు పనిచేస్తుంది. ఇవి చూడండి, ఈ ఇప్పుడు వచ్చిన పిందెలు అనమాట. బ్రూఫియా ఇష్వా త్రీ జీతో వాడిన వంటి పిందెలు అయితే చూడండి ఏ విధంగా వస్తున్నాయో. బెటర్ అంటే బెటర్గా వస్తుంది. ఎలాంటి నల్లి కూడా లేదు. చూడండి పూతలో నల్లి శాతం కూడా లేదు, ఆకు నల్లి కూడా లేదు. తోట చాలా నీట్గా అయితే నీట్గా ఉందన్నమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్, పూత శాతం అయితే దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్ అయితే ఉంది తోటలో. చూడండి నల్లి కూడా లేదు ఫ్రెండ్స్, లోపల బెస్ట్ అయితే ఉంది, నల్లి కూడా లేదు పూతలో. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ ప్రోడక్ట్. ఈ కాపుకైతే బెస్ట్గా అనిపించింది. ఇగో చూడండి పిందెలు అయితే బెస్ట్గా వస్తున్నాయి.
త్రీ జీ వాడడం వల్ల చాలా బెటర్ అన్నమాట. చూసారుగా, ఇవన్నీ కొత్త పిందెలు. దీనివల్ల ముడత కానీ, దోమ కానీ, పురుగు కానీ అన్నీ పోతాయి అన్నమాట. బెస్ట్ అయితే బెస్ట్ ప్రోడక్ట్ ఇది త్రీ జీ వచ్చేసి ఇష్వా త్రీ జీ. ఈ మందు అయితే కాపుకి బెస్ట్గా పనిచేసింది. చూసారుగా, ఇవన్నీ కొత్త పిందెలు అనమాట. చూసారుగా ఏ విధంగా అయితే వస్తున్నాయో పిందె శాతం కానీ, కింద పూత డ్రాపింగ్ కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, డ్రాపింగ్ ఎక్కడా లేదు. చాలా బెటర్ రిజల్ట్ అయితే ఇచ్చిందనమాట. దీనికంటే ముందు చెప్పాను కదా, ట్రైజర్ హర్క్లెస్, హర్క్లెస్ తర్వాత ట్రైజర్ తర్వాత బ్రోఫియా ఇష్వా త్రీ జీ యూజ్ చేయడం జరిగింది. చూసారుగా, ఇవన్నీ ఫ్రెష్ పిందెలు అనమాట. ఈ కాపు సెట్టింగ్కి మాత్రం కాపు సెట్టింగ్ మాత్రం నంబర్ వన్గా పనిచేస్తుంది. Ishwa three G is the best product అనమాట. అలాగే బ్రోఫియా వర్టికేర్ తోట చూడండి ఎంత స్మూత్గా అంటే స్మూత్ నేస్తూ ఉంది మొత్తం తోట. బెటర్. దీని రిజల్ట్ నాకు నచ్చింది. మీకు ఇష్వా త్రీ జీ ప్రోడక్ట్ కావాలన్నా మేము సేల్ చేస్తాము, మాకు కాంటాక్ట్ చేయండి, కొరియర్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులందరికీ మంచి జరగాలనేసి దాంతో చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి అందరు రైతులు బాగుండాలని కోరుకుంటాను నేను ఎప్పుడు. అందుకోసమని మీకు ఏమైనా ప్రొడక్ట్స్ కావాలన్నా మేము సేల్స్ చేస్తాము, కొరియర్ చేస్తాము, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ కాపు సెట్టింగ్ అయితే బెస్ట్ ప్రోడక్ట్ అనమాట, ఇష్వా త్రీ జీ బ్రోఫియా వట్టి కేరు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ధన్యవాదములు.